లిక్కర్ లేకపోతే పని నడవదు, ఇతను ఒప్పుకోడు.
హ్మ్. అవును.
ఈ కింద స్థాయిలో లీడర్లు అందుకని అతనికి తెలియకుండా మేనేజ్ చేసి ఇచ్చుకోవడం, అంటే డబ్బులు ఎంత ఇయ్యన్నా అని చెప్పి చేసుకున్నవి ఉంటే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ మ్యాక్సిమం అతని లిక్కర్కి సంబంధించి అది ఉంటుంది.
అవును.
సరే, అది పక్కన పెట్టేద్దాం. బేసిక్గా లిక్కర్ దాంట్లో అతిపెద్ద తప్పల్లా ఏంటంటే, నేను ఇంతకుముందే చెప్పినట్టు ఢిల్లీ లిక్కర్ కుంభకోణము దేనికి జరిగింది? ప్రభుత్వ మద్యం దుకాణాన్ని ప్రైవేట్ చేసి అప్పుడు డబ్బులు వస్తాయంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఏం జరుగుతుంది, బెల్ట్ షాపులు అవన్నీ జరుగుతున్నాయి కదా. ప్రభుత్వానికి మారిస్తే డబ్బులు ఎట్ట వస్తాయి?
హ్మ్.
ప్రైవేటు మద్యం దుకాణాలకి నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఎమ్మెల్యేలు థర్టీ పర్సెంట్ వాటాలు, రేటు పెంచుకున్నందుకు ఇంత వాటా, సోషల్ మీడియాలో కాదు డైరెక్ట్గా టీవీలో కూడా వస్తున్నాయి కదా ఫోన్ వాయిస్లు, దేనికి ఎంత ఇవన్నీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇది దిగజారుడో అది దిగజారుడో నాకు అర్థం కాలే,
హ్మ్.
ఇది దోపిడీనా అది దోపిడీనో నాకు అర్థం కాలే. అప్పుడు ఖచ్చితంగా పేపర్ మీద రేటే అమ్మారు, నెంబర్ వన్. నెంబర్ టూ, తినాలనుకున్నోడు ప్రైవేట్గా ఉంచుతాడు కానీ ప్రభుత్వానికి ఇవ్వడు కదా, తీసుకోడు కదా.
హ్మ్. అవును. హ్మ్.
డిస్టిలరీలు ఇప్పుడు ఇప్పుడు డిస్టిలరీలు ఇవ్వరా వీళ్ళకి డబ్బులు?
హ్మ్. హ్మ్.
ఎవరని నేను చెప్పను, డిస్టిలరీలు అప్పుడు కూడా ఇచ్చి ఉంటారు ఖచ్చితంగా, దాన్ని ప్రూవ్ చేయలేరు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఇస్తారు.
హ్మ్.
అప్పుడు ఇచ్చినోడు ఇప్పుడు ఇవ్వకుండా ఉంటాడా?
అదే గదా!
వీళ్ళు వసూలు చేయకుండా ఉంటారా?
హ్మ్.
కిందే తీసుకుంటున్నోళ్ళు.
హ్మ్.
కాబట్టి దాంట్లో కుంభకోణం ఎప్పుడు అవుతుంది? ప్రజల్ని దోచుకున్నప్పుడు, ప్రజలకు ఇబ్బంది పెట్టినప్పుడు.
హ్మ్.
డిస్టిలరీస్ ఏమైనా ప్రూవ్ చేస్తున్నారు ఇప్పుడు, అదే డిస్టిలరీ నుంచి వీళ్ళు.